అవిశ్వాస తీర్మానానికి మద్దతు పలుకుతున్నట్లు వైఎస్ఆర్ పార్టీ నాయకురాలు Vijayamma చెప్పారు. ఎన్నికల సమయంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి ఇచ్చిన హామీలను కిరణ్ సర్కార్ పట్టించుకోలేదని ఆరోపించారు. వైఎస్ కుటుంబానికి Congress పార్టీ ఏం చేసిందని ప్రశ్నించారు. విజయ ఆరోపణలపై మంత్రి బొత్స ఘాటుగా బదులిచ్చారు.
కాదు, మరొకసారి మీ అందరికీ కూడా నేను మనవి చేసుకుంటున్నా, ఎవరు పెట్టారని కాదు, రైతుల కోసం, రైతు కూలీల కోసం, పేదల పక్షాన పెట్టిన అవిశ్వాసం కానీ ఈ ఈ వైఎస్ఆర్ పార్టీ అవిశ్వాసానికి మద్దతు ఇస్తా ఉంది. వైఎస్ఆర్ అంటే Congress, Congress అంటే వైఎస్ఆర్ అన్నట్టుగా ఆయన Congress పార్టీని బలోపేతం చేశారు. రెండు మూడు సార్లు ఇంకా ఆయన గెలిపించగలిగే స్థితిలో Congress పార్టీని పెట్టిపోయినారు. కానీ Congress పార్టీ ఆయనకి ఏం చేసింది, ఏం ఏం బహుమానం ఇచ్చిందని నేను అడుగుతున్నాను. ఈరోజు ఎఫ్ఐఆర్లో పేరు పెట్టడం అయితేనేమి, హౌస్ కమిటీలో వేయటం అయితేనేమి, ఇవన్నీ కూడా ఆయనకి ఇచ్చిన బహుమానమా అని అడుగుతున్నాను నేను. అదేవిధంగా ఆయన కుటుంబాన్ని బయటికి పంపించడం బహుమానమా అని అడుగుతున్నాను. మమ్మల్ని వెలివేసినట్టుగా, పొమ్మల్లాగా పొగబెట్టినట్టుగా అన్నట్టుగా మమ్మల్ని పంపించే స్థితికి తీసుకొచ్చినారు.
ఇవాళ వచ్చి పొగబెట్టి పంపించిన పంపించామా? లేదు రాజకీయ దురుద్దేశంతో రాచరికం రాచరిక ప్రజాస్వామ్యాన్ని వచ్చి రాచరిక రాచరికపు పరిపాలన చేసుకోవాలన్న ఆలోచనతోని, లేదు ఆ కుర్చీలో ఆ కుర్చీ వచ్చి స్వాస్థ్యంగా నాకు నాకు లేకపోతే మా కుటుంబ సభ్యులకే ఉండాలనే ఆలోచనతోని, ఏ విధమైన ఆలోచనతో చేశారనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఆత్మ పరిశీలన ఆత్మ పరిశీలన చేసుకోవాలని కోరుతున్నాను. ఇవాళ మనం చేస్తున్నాడు. అక్కడ రాజశేఖర రెడ్డి గారు కూర్చుంటే అక్కడ రాజశేఖర రెడ్డి కూర్చుంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. రోజు ఏం మాట్లాడారు? వాళ్ళు మాట్లాడినప్పుడు పరిటాల పరిటాల గారు హత్య హత్య కేసులో పరిటాల గారు హత్య కేసులో చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారు ఉద్దేశించి అన్నారు. ఏమన్నారు వాళ్ళు? ఏమన్నారు? నీ కొడుకు ఈ కొడుకు హంతకుడు, నీ కొడుకు హంతకుడు అని చెప్పి చెప్పారు ఆ రోజు. చెప్తే హంతకుడు కాదని చెప్పి ఇవాళ ఇక్కడ ఈ సీట్లో కూర్చుని ఇవాళ ఈ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు హంతకుడు కాదని వాళ్ళు వాదించిన విషయాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోమని జ్ఞాపకం చేసుకోమని మనం చేస్తున్నాడు. వాస్తవం చెప్పడానికి ప్రయత్నం చేస్తే ఇవాళ ఇవాళ హంతకుడన్న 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 చంద్రబాబు నాయుడు గారు తీర్మానం పెడితే హంతకుడన్న హంతకుడన్న చంద్రబాబు నాయుడు గారు తీర్మానం పెడితే మీరు వచ్చి ఓటేయడానికి వచ్చి తయారుగా వచ్చారు. ఇవాళ ఇవాళ హంతకుడు కాదని చెప్పి వాదించిన కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వాన్ని తీసుకురావడానికి వచ్చారు. మీరు ఇవాళ ఏం ముఖం పెట్టుకుని మీరు మాట్లాడుతున్నారు? ఇవాళ ఆలోచించమని కోరుతున్నారు. ఆత్మ పరిశీలన చేయండి.